ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం మే నెల తొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు. వ్యాఖ్యానాంశం: మహిమలోనున్న నరుడు, భూమి మీదనున్న పరిశుద్ధాత్ముడు. వ్యాఖ్యానాంశం: మహిమలోనున్న నరుడు, భూమి మీదనున్న పరిశుద్ధాత్ముడు. వ్యాఖ్యానం: క్రైస్తవ యుగానికి చెందిన రెండు మహోన్నతమైన వాస్తవాలు నేటి మన ధ్యానవచనంలో మన ముందుకు తీసుకురాబడుచున్నవి. వాటి ఆధారంగా క్రైస్తవ్యములోని నూతన విషయాలు స్థాపించబడినవి. వాటి ద్వారానే క్రైస్తవ్యం యొక్క సత్యము కొనసాగించబడుతుంది. ఈ రెండు విశిష్ట వాస్తవాలు యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ప్రవచనాత్మకంగా ప్రకటించబడ్డాయి. పండుగలో మహాదినమైన చివరి రోజున అందరి అభిలాషలు తీరి నూతన లోకాన్ని చూసే రోజున ప్రభువు తన యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోమని లోకమంతటినీ ఆహ్వానిస్తున్నాడు. ఆ ఆహ్వానానికి స్పందించి ఆయన యొద్దకు వచ్చేవారికి కలిగే ప్రస్తుత ఫలితం గురించి కూడా చెప్పాడు. అలాంటి వారు ఈ దీనలోకములో సేదదీర్చే సాధనాలుగా ఉంటారు. ఆ తరువాత ఆయన యందు విశ్వాసముంచిన వారు పొందబోవు పరిశుద్ధాత్మను గురించి ప్రభువు మాట్లాడుచున్నాడని మనకు సుస్పష్టంగా తెలుపబడింది. ప్రభువు ఈ లోకములో ఉండగా ఆయనను వెంబడించిన వారు నిజమైన విశ్వాసులైనను అప్పటికి వారు పరిశుద్ధాత్మను ఇంకనూ పొందలేదు. భూమి మీద పరిశుద్ధాత్మ అనుగ్రహించబడాలంటే క్రీస్తు మహిమలో ప్రవేశించాలని చెప్పబడింది. అందుకే యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు అని రాయబడింది. అలాగైతే క్రైస్తవ్యం యొక్క రెండు గొప్ప ప్రత్యేక లక్షణాలు గమనించండి. మొదటిగా, ఇప్పుడు మహిమలో ఒక నరుడు ఉన్నాడు. రెండవదిగా, భూమి మీద ఒక దైవిక వ్యక్తి ఉన్నాడు. మనుష్య కుమారునిగా క్రీస్తు మహిమలో కూర్చుండి ఉన్నాడు. దైవిక వ్యక్తి అయిన పరిశుద్ధాత్మ ఇప్పుడు భూమి మీద ఉన్నాడు. సహోదరుడు హామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.